Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించిన శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఇన్ని ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే మొదటగా జమ అవుతున్నాయి. అలాగే 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు. మొదటగా అయితే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసి పెండింగ్ అమౌంట్ పడిన తర్వాత 16వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. పీఎం కిసాన్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. చాలామంది రైతులైతే ఈకేవైసీ చేయించుకోకుండా నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. అలా చేసుకుంటేనే రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.